Udayavani T V ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిండు మనసుతో స్వామిని ఆరాధించండి. దామచర్ల సత్య. పొన్నలూరు. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే స్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని దామచర్ల సత్య పిలుపునిచ్చారు. మండలంలోని ముత్తరసుపాలెం గ్రామంలో బుధవారం మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అన్ని వర్గాల వారికి అండగా ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ కీలకంగా పనిచేయాలని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా స్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. పెద్ద అయిన దివంగత ఆంజనేయులు హయాంలో మారుమూల గ్రామాలకి సైతం మౌలిక వసతులు కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. తదనంతరం రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే స్వామి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లారన్నారు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిని కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు అడక స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబశివరావు, మాజీ ఎంపీపీ కొండ్రగుంట శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మాజీ అధ్యక్షులు మండవ ప్రసాద్, సీనియర్ నాయకులు కర్ణాకోటిరెడ్డి, పిల్లి వెంకటనారాయణరెడ్డితో పాటు పలువురు గ్రామ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే మన గ్రామ వెంకయ్య గారికి, నరేంద్ర గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ కలుసుకొని, ఇంకా సుమారుగా అరవై రోజులకు వచ్చాం. ఈ యొక్క ధృతరాష్ట్రుడు ఈ యొక్క రాక్షస పాలన చమరగీతం పారించడానికి ఇంకా కేవలం అరవై రోజులు మాత్రమే ఉన్నాయి. ఒకసారి మన కుటుంబ సభ్యులందరినీ కలుసుకొని వాళ్ళకి రేపు ఈ ఎన్నికలు ఎంత ముఖ్యమో, మనం ఎంత అప్రమత్తంగా ఉండాలో ఒకసారి తెలియజేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో మన గ్రామానికి మన సత్యాన్ని అనే ఒక కార్యక్రమం రూపొందించుకొని కొండేపి నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరుగుతా ఉన్నాం. ఈ రోజు మన పొన్నలూరు మండలంలోని వేంపాడు గ్రామం వేంపాడు గ్రామానికి రావడానికి జరిగింది. అలాగే ఈ గ్రామం చూసుకుంటే ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వంలోనే వేసాం, అవునా కదా? ఏరు ఉంది. ఈ ఏట్లో మట్టిని ప్రతిసారి తీసుకెళ్లాలంటే మన ప్రభుత్వంలో చాలా మనం దాన్ని కాపాడాం కూడా. ఎందుకంటే మట్టి ఇక్కడ తీయకుండా ఉంటే ఇసుక మనకి గ్రౌండ్ వాటర్ పొలాలకు కానీ ఇళ్ళకు కానీ నీటికి ఉపయోగం ఉంటుందని మనం దాన్ని కూడా తాకనీయకుండా చేశాం. కానీ ఈ రోజు మన నియోజకవర్గంలో మైనింగ్ మాఫియా ఎంత దారుణంగా ఉందో మీరు కూడా చూస్తా ఉన్నారు. ఏది ఏమైనా మొత్తం అలాగే దీనికి మనందరం కూడా ఇంకొక అరవై రోజులు మీరు అందరూ కష్టపడితే మళ్ళీ ఎమ్మెల్యేగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీ తోటి మనం గెలిపించుకుందాం. ఇంకా ఈ గ్రామానికి ఏమైనా పెండింగ్ పనులు ఉన్నా కూడా అన్ని చేసుకుందామని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ నియోజకవర్గంతో సుమారుగా ముప్పై సంవత్సరాలు తెలుగు దామచర్ల కుటుంబానికి ఈ నియోజకవర్గానికి అనుబంధం. ఎప్పుడు వచ్చినా మీకు ఏ కష్టం వచ్చినా దామచర్ల సత్య మీ వెనకాల ఉంటాడని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఒక మంచి కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కలవటం కూడా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి మీరు మీ ఓట్ల లిస్టు పైన దృష్టి పెట్టండి. రోజుకి రెండు గంటలు మనం కష్టపడితే ఐదు సంవత్సరాలు మనం మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని మనం పొందవచ్చు, మన గ్రామానికి కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని తెలియజేసుకుంటూ, మీ గ్రామంలో కూడా ఈ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం బాగా స్లోగా ఉంది. ఆ బాట్లు రిజిస్ట్రేషన్ చేయలేదు. మీరు దయ ఉంచి రేపు రెండు రోజుల్లో మీరందరూ ఆ రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేస్తే వాళ్ళ లబ్ధిదారులకు ఆ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ రేపు మన గవర్నమెంట్ వచ్చేటప్పటికి. కాబట్టి మీరందరూ కొంచెం ఈ మూడు రోజులు ఆ కార్యక్రమం కూడా పూర్తి చేయాలని, అలాగే ఇక ఏ సమస్య ఉన్నా నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానమ్మా. మీరు ఏ విధంగా ఈ నియోజకవర్గంలో పెద్ద ఆయనకి ఎంత అభిమానించారో ఆశీర్వదించారో అయ్యే ఆశీస్సులు మళ్ళీ దామచర్ల కుటుంబానికి ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేంపాడు గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మెజార్టీ వచ్చింది, కానీ ఈ గ్రామం నుంచి ఈసారి మాత్రం రెండు వందల ఓట్లు మెజార్టీ రావాలి. ఎందుకంటే ఇక్కడ యువత చూస్తే చాలా ఉత్సాహంగా ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ బీసీ పిల్లలందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామని అందరూ చాలా ఉత్సాహంగా ఈ గ్రామంలో ఉన్నారు. అలాగే వాళ్ళందరూ కూడా భావితరాల భవిష్యత్ బాగుండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని అందరూ కోరుకుంటున్నారు. అనేక మంది ఈరోజు ఎక్కువ మంది మహిళలు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. మహిళలకి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు మొన్న రాజమండ్రిలో సూపర్ సిక్స్ అనే ఒక కార్యక్రమం తీసుకొని స్త్రీ నిధి కింద పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది వేల వయసున్న ప్రతి ఆడబిడ్డకి పెద్దవాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరుగుతుందమ్మా. అలాగే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత బస్సులో ఈ ప్రకాశం జిల్లాలో మీరు ఎక్కడికి పోవాలన్నా మీకు బస్ టికెట్ ఉండకుండా ఫ్రీ బస్ అనేది ఒక మంచి ప్రోగ్రాం కూడా తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి మంచినీళ్ళ కుళాయిలు, అలాగే ఆడబిడ్డ వందనం అనే స్కీమ్ కింద ఈ రోజు మన ఇంట్లో ఎంత మంది పిల్లలు ఉంటే వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఈ ప్రభుత్వం, మన రాబోయే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పిల్లల విద్య వాళ్ళ చదువు కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే అన్నదాతకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి కూడా ప్రతి రైతుకి పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి పుణ్యం అంట మన ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువైపోతే దానికి మళ్ళీ మన రేపు మన ప్రభుత్వం వచ్చినాక అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చి దాన్ని భర్తీ చేయడానికి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ప్రతి నెలకి నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకి ఉపయోగపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు ఇన్ని మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో చేశాం.